ఈ రాష్ట్రంలో మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేసి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో ప్రశాంతతగా ఉండాలి, ప్రశాంతత అభివృద్ధి చెందుతున్న ఆలోచన లేకుండా ఈ రోజు వచ్చిన కాడి నుంచి కూడా దాడులు చేసి దారుణంగా ఎవరైతే ఎదురు తిరుగుతారో వాళ్ళందరూ కూడా చంపే విధంగా ఇవాళ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా వందలాది మంది మా తెలుగుదేశం కార్యకర్తని చంపే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ గురజాల నియోజకవర్గానికి వచ్చినప్పటికీ, దాచేపల్లి మండలం వచ్చినప్పటికీ ఈ గురజాల నియోజకవర్గంలోనే మరి పది మందిని అటాక్ చేయడం జరిగింది. అందులో నలుగురు చనిపోవడం జరిగింది. నిన్న కూడా ఓ సంఘటన, మరి పురంశెట్టి అంకుల్ గారు మరి గ్రామ సర్పంచ్ గా నాలుగు పర్యాలు గెలిపోవడం గెలుపొందాడు. వాళ్ళ కుటుంబ వాళ్ళ అబ్బాయి కూడా ఎంపీటీసీగా పనిచేశాడు. మంచి లీడరు, కమిట్మెంట్ ఉన్న లీడరు, కాపు లీడర్. ఈయన నిన్నటి వరకు ఎస్సీలు ఇక్కడ పట్టు పెట్టుకున్నాడు, ఎస్సీలు పట్టు పెట్టుకున్నాడు, బీసీలు పట్టు పెట్టుకున్నాడు. ఈ రోజు కాపును కూడా వదలకుండా వారి కాపును కూడా పట్టు పెట్టుకునడం జరిగింది. దారుణంగా పీక్కోయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఎవరు కూడా చేయని విధంగా మరేంటో కానీ ఇక్కడ పీకులు కోసే కార్యక్రమం కూడా ఈ ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తున్నాడంటే చాలా బాధాకరం. ఇక్కడ శాసనసభ్యులు కానీ ఇక్కడ మా ముఖ్యమంత్రి గారు కానీ బాధ్యత వహించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎస్సీలు గ్రామాల నుంచి వందలాది మందిని తరిమి కొడితే ఆ రోజు చంద్రబాబు నాయుడు కాపాడి చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేయి ఇక్కడ రావాలనుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కూడా నిర్బంధం చేయడం జరిగింది. ఆ రోజు మేమందరం కూడా వెళ్ళి పలకరించాం. ఆ రోజు ఒక ఒక ప్రభుత్వం ఒప్పుకొని వీళ్ళందరూ కూడా పంపిస్తామని చెప్పి ఒప్పుకుని పంపించడం జరిగింది. ఇంకా యాభై మంది కూడా ఈ మండలానికి సంబంధించిన వాళ్ళు బయట ప్రాంతాల్లో ఉన్నారు. అంటే ఈ గ్రామాన్ని ప్రయత్నం చేసి మరి ఎలా ఎలా చంపే కార్యక్రమం తీసుకోండి. ఎర్రబెల్లి శ్రీనివాసరావు గారు మరి ఆయన ఈ రోజు మరి చేసిన కార్యక్రమాలు చూస్తుంటే మరి వైసీపీకి దడ పట్టుకున్నది. ఈ నియోజకవర్గంలో ఎలాగైనా సరే మరి ఎవరినో చంపి భయభ్రాంతులు చేయాలనే ఆలోచనతోనే మరి కాపు నాయకుడైనటువంటి పురంధేశ్వరి అంకుల్ గారిని ఎలా పీక్కోచి చంపడం చాలా బాధాకరం. కాపు జాతి కూడా తల ఉంచుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఎస్సీలు జరిపోయి, బీసీలు సరిపోయి, మైనార్టీలు సరిపోయి, ఎస్సీలు సరిపోయి, అందరికీ సరిపోయి కాపు నాయకులు కూడా మొదలు పెట్టారు. ఇవాళ కాపుల్ని వీళ్ళు ఉద్ధరించారని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తుంటే ఇవాళ చంపే ఎవరైనా నాయకుడు పెరుగుతుంటే ఆ నాయకుని కూడా చంపడానికి సిద్ధంగా ఉన్నారు ఈ నాయకులు అందరూ అని చెప్పి తెలియజేసుకుంటూ ఏదైనా మా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ధైర్యం చెప్పడానికి వీళ్ళందరూ కూడా ధైర్యం చెప్పడానికి టీంని లోకేష్ ఆధ్వర్యంలో మనం పంపించడం జరిగింది. ఎందుకంటే ధైర్యం చెప్తాం, మా కార్యకర్తలు అందరూ ధైర్యం చెప్తాం. ఇప్పటికే మరి ఆ రోజు ధైర్యం చెప్పడం వల్ల వెనక్కి ఎస్సీ వర్గాలను కూడా వెనక్కి వచ్చి ఇలా సహజీవనం చేస్తున్నారంటే మేము ధైర్యం మేము ఉన్నామని చెప్పి చంద్రబాబు నాయుడు లోకేష్ గారు ధైర్యం చెప్పడం వల్ల ఈ రోజు అందరూ కూడా బాగున్నారు. మళ్ళీ ప్రశాంతత తీసుకురావడానికి మా ప్రయత్నం మేము చేస్తాం, కాపాడతారని చెప్తాం. ఎందుకంటే మీరు ఈ అరాచకానికి అరికట్టాలి. ముఖ్యమంత్రి గారు ఖరా చేసుకోండి, మీరు పైన చూడటం కాదు, మీరు మాట్లాడారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఒక రాక్షసుల పాలన జరుగుతుంది అని చెప్పడానికి ఈ గురజాల నియోజకవర్గాన్నే మనం చెప్పుకోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి సాక్ష్యాలను ఇక్కడ చూపెట్టడానికి కథలు కథలుగా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని నిర్వీర్యం చేస్తే రాజకీయ పద్ధతులు నడుపుకోవాలనేటటువంటి ఆలోచనతో వ్యవహరించడం మాత్రం ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయాలకి పనికిరానటువంటి పరిస్థితి. ప్రజలు తిరగబడితే ఎంత బలవంతుడైనా సరే ఈ మరి మూలపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ ఎవరైతే ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడో ఆ శాసనసభ్యుడి యొక్క కుటుంబం యొక్క గత చరిత్రలోనే తీసుకున్నట్టయితే వాళ్ళు రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంలో పరిపాలించారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి అంటే నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి పంచలు చేరకపోతే దిక్కు లేనటువంటి రాజకీయ గుర్తింపు లేనటువంటి పరిస్థితుల్లో కుటుంబం పడినటువంటి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ ఈ నియోజకవర్గంలో ప్రజలు తిరగబడుతున్నారు, బలవంతమైనటువంటి నాయకులందరూ తయారవుతున్నారు అనేటటువంటి ఒక దురాలోచనతో అందులో బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి కాపు సామాజిక వర్గ నాయకుడిని ఇవాళ దౌర్జన్యంగా ఒక పోలీసుతో పిలిపించి మరి ఇక్కడ హత్య చేసేటువంటి పరిస్థితిని చూస్తే మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, ఒకటే మనం చేసుకుంటున్నాను, నువ్వు ఒక ఇందాక మా రాజప్ప గారు చెప్పినట్టుగా అన్ని సామాజిక వర్గాలను వదలకుండా ఒక్కొక్కటిగా రకరకాల విధానంతో అన్ని నిర్వీర్యం చేస్తూ ముందుకు పోతున్నావు, బెదిరించి రాజకీయాలు చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. అది నీకు ఇంకా ముందు భవిష్యత్తులో సాగదు. ప్రజలు గ్రహించారు, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. నిన్న రా రామతీర్థంలో చెప్పారు, ఇవాళ ఇక్కడ ఏదైతే మరి పురంశెట్టి అంకుల గారు మరి ఇవాళ అకాల మరణం పొందడం, మీరు దౌర్జన్యంగా చంపడం, ఆ చంపిన కారణంగా ఇక్కడికి ప్రజలు వచ్చినటువంటి పరిస్థితులు కానీ చూస్తే మీ పరిస్థితి ఏంటనేది మీకే అర్థమయ్యేటటువంటి పరిస్థితుల్లో. అయితే ఒకటి మాత్రమే నేను హెచ్చరిక చేస్తున్నాను, నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలమైన సామాజిక వర్గాన్ని మీదకి కల్పించుకుని దౌర్జన్యాలు చేసేటటువంటి పరిస్థితికి వెళ్తున్నావు. భవిష్యత్తులో మట్టి కొట్టిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏ ఫ్యాక్షనిజాన్ని అయితే పోషిస్తున్నావో ఆ ఫ్యాక్షనిజం నిన్ను మట్టు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. చరిత్రలో రకంగా చెప్తున్నా, గుర్తుంచుకో. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ శాసనసభ్యుడు మహేష్ రెడ్డి అని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తున్నా. అన్న కొంచెం వెనక్కి, అన్న కొంచెం వెనక్కి, ఇది కింద పెట్టండి సార్. అన్న రెండు అడుగులు వెనకాలకి వస్తారు అందరూ. ఒక్క నిమిషం.
ఒక ఫ్యాక్షనిస్ట్, ఒక ఫ్యాక్షన్ నాయకుడు ముఖ్యమంత్రి ఎలా ఉంటుందో చూస్తున్నాం. ప్రజలంటే లెక్కలేనితనం, దేవుడు అంటే కనీసం భయం లేని విధంగా వీళ్ళు పరిపాలిస్తున్నారు. జగన్ రెడ్డి గారికి బాగా తెలుసు, కత్తి కత్తితో బతికేవాడు కత్తితోనే చస్తాడని. ఆయన చాలా అనుభవం ఉంది ఈ విషయంలో. నిన్న రాత్రి గురజాల నియోజకవర్గంలో మా కాపు నాయకుడు అంకలాని అతి దారుణంగా ఈ నియోజకవర్గానికి చెందిన శాసన సభ్యుడు, అదేవిధంగా ఎస్ఐ బాలనాగిరెడ్డి గారు కలిసి అతి దారుణంగా హత్య చేశారనేది ఇక్కడ ప్రజలందరూ చెప్తున్నారు. ఒక గురజాల నియోజకవర్గంలో ఇప్పుడు చూస్తే గత పంతొమ్మిది నెలల్లో నలుగురు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అతి దారుణంగా నరుకుతాం జరిగింది. అంతేకాకుండా ఎనభై నాలుగు మంది మా కార్యకర్తల కాలు చేతులు కూడా దారుణంగా ఎరగొడతాం మనం చూసాం. ఇక్కడ చూస్తే రాజా నాయకుని దాచేపల్లి మండలం చెందిన ఒక ఎస్టీ కార్యకర్తను అతి దారుణంగా చంపారు. దాని తర్వాత గురజాల మండలానికి చెందిన మా ఎస్సీ దళిత కార్యకర్త విక్రమ్ని కూడా అతి దారుణంగా చంపేస్తే మనం చూసాం. ఇంకో పక్కన దాచే మండలం చెందిన మళ్ళీ మా బీసీ నాయకుడు, వడ్డెర నాయకుడు నీలకంఠం బాబుని కూడా అతి దారుణంగా ఈ నియోజకవర్గంలో నరుకుతాం జరిగింది. ఇప్పుడేమో ఏకంగా మా కాపు నాయకుడిని అంకలయ్య గారిని మనమే చూసి అతి దారుణంగా నరుకుతాం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి భద్రత లేదు. మొన్న ప్రొద్దుటూరులో చూసాం, మా చేనేత నాయకుడు సుబ్బయ్యని కూడా అతి దారుణంగా నరికి పడేశారు. ఆయన భార్య అపరాజిత గారు చాలా స్పష్టంగా ఎఫ్ఐఆర్ లో ఎమ్మెల్యే గారి పేరు, బావమరిది పేరు, మున్సిపల్ కమిషనర్ గారి పేరు కూడా రాస్తాం జరిగింది. ఆయన కూడా మేము పోరాడే వరకు కూడా వాళ్ళ పేరు ఎఫ్ఐఆర్ లో పెట్టలేదు. ఇక్కడ కూడా ఎఫ్ఐఆర్ లో కంప్లైంట్ కి కంప్లైంట్ లో చాలా స్పష్టంగా ఎస్ఐ గారి పేరు పెడితే కావాలని ఎస్ఐ గారి పేరు మటుకు ఎఫ్ఐఆర్ లో పెట్టట్లేదు. ఎందుకు ఈ ప్రభుత్వం భయపడుతుంది? ఎందుకు కొంతమంది అధికారాలు అధికారులు వైకాపా నాయకులుగా ప్రవర్తిస్తున్నారు? ఇది చాలా బాధాకరం.
మనం చూస్తున్నాం, ఒక పక్కన బడుగు బలహీన వర్గాలు చెందిన వ్యక్తులపైన పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. ఒక పులివెందుల నియోజకవర్గంలోనే ఒక మహిళని దారుణంగా చంపేస్తాం మనం చూస్తాం. ఒక దళిత మహిళని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి రక్షణ లేని విధంగా ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పరిపాలిస్తున్నారు. ఒక గురజాల నియోజకవర్గంలో ఇప్పటికీ నలుగురిని రేప్ చేస్తాం కూడా జరిగింది. ఏం చేస్తుంది ప్రభుత్వం? ఏం చేస్తున్నారు ఇక్కడ శాసనసభ్యులు? ఎందుకు రక్షణ కల్పించలేకపోతున్నారు? ఇదే గ్రామానికి శాసనసభ్యులు జనవరి ఫస్ట్ నాడు వచ్చారు. అధికార కార్యక్రమం పూర్తయిన తర్వాత రాత్రి నాయకులందరితో కూర్చుని చర్చించారనేది మాకున్న సమాచారం. ఆ చర్చలు ఏం జరిగింది? స్కెచ్ ఎక్కడేశారా అని అడుగుతున్న శాసనసభ్యుడిని, మీరు కూర్చున్న కరెక్ట్ రెండు రోజుల తర్వాత అతి దారుణంగా మా నాయకుడిని మీరు చంపుతాం జరిగింది. అంతేకాకుండా అంకలయ్య గారి దగ్గర ఉన్న ఫోన్ని ఎందుకు ఈ రోజు తారుమారు చేస్తున్నారు? వాస్తవాలు బయట వస్తేనా? అంకలయ్య గారికి మేము చెప్పాం, జాగ్రత్తగా ఉండండి, మీ పైన గురి పెట్టుకున్నారు వీళ్ళని, అందుకని ఎక్కడ బయటికి వెళ్ళా. కానీ కావాలని ఎస్ఐ గారు స్వయంగా ఫోన్ చేసి మీరు రండి, మీతో మాట్లాడాలని ఆయన పిలిపిస్తాం జరిగింది. ఎస్ఐ గారి సమక్షంలో ఆయన అతి దారుణంగా హత్య చేస్తాం జరిగింది. ఇంకా ఇంకే ఎవరు చెప్పుకోవాలి? ఎంత బాధాకరం. ఒక ఒక పక్కన బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలకి రక్షణ లేదు, దేవతలకి రక్షణ లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి రక్షణ లేదు. నేను జగన్ రెడ్డి గారు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నా, ఇక్కడితో ఫ్యాక్షన్ రాజకీయాలు ఫుల్ స్టాప్ పెట్టండి. పొరపాటున ఇంకొక కార్యకర్త జోలికి వస్తే జరగబోయే పరిణామాల కారణం మీరే అవుతారని జగన్ రెడ్డికి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. జగన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రం ఇరుపుల పాయ కాదు. ఒక్కొక్క కార్యకర్తని చంపితే మేము అధైర్యపడతాం అనుకోదు. ఆనాడు మేము అనుకుంటే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో పాదయాత్ర చేసే పరిస్థితి ఉండేదా? ఒక్కసారి ఆలోచించు. నా ఓపికని మీరు పరీక్ష పరీక్షించొద్దు. మళ్ళీ చెప్తున్నా జగన్ రెడ్డి, ఇంకొక కార్యకర్త జోలికి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే పరిణామాల కారణం మీరే అవుతారని గుర్తుపెట్టుకోమంటున్నా.
అంతేగాని ఏదో మా కార్యకర్తలను చంపేస్తే, మా నాయకుల్ని భయపడిస్తే మేము పారిపోయే బ్యాచ్ కాదు జగన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, మహేష్ గారు ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టండి ఫ్యాక్షన్ రాజకీయాలకి. శాంతియుతంగా ఉన్న నియోజకవర్గాల్లో మళ్ళీ ఫ్యాక్షన్ రాజకీయాలకి మీరు శ్రీకారం చుట్టారు. మీరు చేస్తున్న అవినీతి, మైనింగ్ మేము బయట పెడితే కావాలని నా నాయకుడి పైన నాయకుల పైన దాడి చేస్తున్నారు. ఇది మంచిది కాదు. శాంతియుతంగా పరిపాలిద్దాం. ఏమనుంటే ప్రజల సమస్యలు సమస్యల మీద మనం పోరాడదాం, కానీ ఇట్లా మా నాయకుల్ని చంపితే మటుకు మేము ఉపేక్షించమని ఎమ్మెల్యే గారు కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను. చివరికి ప్రజలందరినీ ఒకటి గుర్తుపెట్టుకోమంటున్నా, మా నాయకుల పైన దాడి చేశారు, మా నాయకులు అతి దారుణంగా అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారేమి, కొల్లు రవీంద్ర గారేమి, ఇప్పుడు బీటెక్ రవిని, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని, జేసీ అస్మిత్ రెడ్డిని, ఇట్లా అనేక నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏకంగా మా కార్యకర్తల పైన దాడి చేస్తున్నారు, చంపుతున్నారు. ఇది మాతో ఆగదు, మీ పైన కూడా వీళ్ళు పందుల్లాగా పడుతున్నారు. ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళు పోలీస్ స్టేషన్ పెట్టి అన్ని రక అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో B R Ambedkar, doctor B R Ambedkar గారు రాసిన రాజ్యాంగం అమలు అవట్లా, రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుంది. ఇది చాలా బాధాకరం. అందుకే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. మనందరం కలిసికట్టుగా తిరుగుబాటు చేసి జగన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలందరినీ కూడా నేను కోరటం జరుగుతుంది. ఇప్పుడు మీడియా మిత్రులకు ఏమైనా ప్రశ్న ఉంటే దాన్ని సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా.
ఎన్ని హెచ్చరికలు చేసినా దాదాపు పదహారు పదిహేడు మంది టీడీపీ కార్యకర్తలు చంపడం జరిగింది ఇప్పటి వరకు కూడా. ఈ విధానాల్ని రూపుమాపే విధంగా ఏదైనా జాతీయ స్థాయిలో తీసుకెళ్లాలి.
గత పంతొమ్మిది నెలల్లో ఇప్పటికి పదహారు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అతి దారుణంగా నరుకుతాం జరిగింది. అది అందరు తెలిసిన విషయమే. అందుకే జగన్ రెడ్డికి చెప్పా, ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టండి, లేదంటే పరిపాలన ఇంకొక కార్యకర్త జైలుకి వెళ్తే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే పరిణామాలకి మీరే కారకులు అవుతారని జగన్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను.
అంటే అంకుల హత్య నేపథ్యంలో ఎలాంటి డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వం? కుటుంబాల సాయం కానీ ఇతరత్రా కానీ ఈ కేసుకు సంబంధించి అంకులు
ఎస్ఐ గారి పేరు ఎందుకు పెట్టలా? ఎస్ఐ గారు అక్కడ స్పాట్ లో ఉన్నారు. ఎందుకు ఈ రోజు ఎస్ఐ గారి పైన ఎఫ్ఐఆర్ లో పెట్టలేదు?
అంత దారుణంగా చంపేసి ఎందుకు ఎస్ఐ గారి పేరు పెట్టలా? ఇంకో పక్కన ఆయన ఫోన్ ఎందుకు గాయమైంది? ఎక్కడ పోయింది ఫోను? ఆ ఫోన్లో అన్ని వివరాలు ఉంటాయి కదా, మెసేజ్లు ఏంటి, ఎవరు ఎప్పుడు ఎవరితో మాట్లాడి అన్ని బయటపడతాయి కదా. ఇక్కడ ఫోన్ పోయింది, ప్రొద్దుటూరులో సుబ్బయ్య గారి ఫోన్ పోయింది. అంటే వాస్తవాలు బయటపడతాయని ఈ ప్రభుత్వం ఈరోజు భయపడుతుంది. అందుకని నేను అప్పుడు డిమాండ్ చేశా, ఇమ్మీడియట్గా ఎస్ఐ గారి పేరు ఎఫ్ఐఆర్లో పెట్టాలి, ఆ ఫోన్ ఎక్కడుందో బయట పెట్టాలి, ఎవరెవరికి ఫోన్ చేశారు, అసలు ఆయన పిలుచుకుని వెళ్ళింది ఎస్ఐ గారు అనేది మా దగ్గర ఉన్న సమాచారం, కాల్ డేటా రికార్డ్ బయట పెట్టండి, ఎస్ఐ గారి ఫోన్ వివరాలు బయట పెట్టండి, అన్నీ తెలిసిపోతాయి. దీని వెనకాల ఎవరున్నారు? ఎమ్మెల్యే గారు ఉన్నారా? ఆయన అనుచరులు ఉన్నారా? లేదా ఎస్ఐ గారు ఉన్నారా? లేదా ఏకంగా ముఖ్యమంత్రి గారి ఆఫీస్ ఉందా? అన్ని వాస్తవాలు బయటపడతాయి. అది మేము బయట పెట్టమని చెప్తున్నాం.
పర్టికులర్ గా కొన్ని సామాజిక వర్గాలను టార్గెట్ చేస్తూ ఈ దాడులు జరుగుతాయి. మీరేం చెప్పగలరు?
బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులపైన మన దగ్గర దాడి జరిగింది. ఇప్పుడు ఏకంగా మిగతా కులాలపై కూడా దాడి చేస్తున్నారు. అంటే ఎవరైతే వీళ్ళ మాట వినరో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ జెండాని బలంగా ముందలు తీసుకెళ్తారో వాళ్ళపైన ఇప్పుడు దాడి చేస్తున్నారు. అదే మనం గమనిస్తున్నాం. ఎంత అన్యాయమో చూడండి. అంకలయ్య చేసిన పాపం ఏంటండి? నాలుగు సార్లు సర్పంచ్గా గ్రామాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఆదర్శ గ్రామంగా ఆయన తీర్చిదిద్దారు. కుటుంబం మొత్తం ప్రజలు ప్రజాసేవలోనే ఉన్నారు. అలాంటి నాయకుడిని ఇంత దారుణంగా చంపితే రేపు ప్రజలకి ఎలాంటి భద్రత ఉందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకేం ప్రశ్న మీకు? Okay, thank you. అది నేను సెపరేట్గా మాట్లాడతాను.
వాళ్ళు సమాధులు వేయకూడదంట.
అడిగి వెళ్ళిపోతారు, పడిపోతారు దాంట్లో వెనక.
పర్వాలేదు.
నీవు చెప్పిన లేఖన ప్రకారముగా మానవులంతా మేము మట్టి వారుగా సృష్టించబడ్డాం.
తిరిగి మళ్ళా భూమి చేరు వరకు మీరు ప్రయాసపడి మళ్ళా మట్టికి మట్టి కావాలని సెలవిచ్చారు ప్రభువా. అనాది కాలములో తండ్రి ఈ మట్టికి మహిమకరముగా మానవుని యొక్క పాపము నిమిత్తమై ఈ భూలోకానికి వచ్చిన ఆయన, నీవు చిలవ త్యాగము చేసిన ఆయన, నీ రక్తము చేతనాయన పాప పరిహారము చెల్లించిన మా దేవా, ఇక స్తోత్రము కలుగును గాక దేవా. నీ బిడ్డ ఎంతవరకు నిన్న ఆదివారము నాయనా మేమందరం నీ సముఖంలో గడిపి ఉన్నాము నాయనా. ఈ రోజు సాయంకాలం కల్లా తిరిగి మట్టి అయిపోతున్నాడు ప్రభా. ఆత్మదేవా దయచేసి నీ వద్దకు వచ్చింది మా ప్రభువా. మిగిలిన మట్టి ఎక్కడికి దేవా? రేపు మధ్యాకాశమును వచ్చినప్పుడు దేవా ఈ మట్టి ఓ మానవుడా నీ విత్తినిగా చూడగా అటు గోధుమ గింజ అయినా ఏ గింజ అయినా విత్తుతున్నావు, పుట్టబోయే విత్తట్లేదు కదా. ఆ గింజ చచ్చిపోయి దేవా నూతన ఇత్తనం ఇస్తున్నావు దేవా. అలాగనే మానవ దేవత ఈ దేహాన్ని కూడా ప్రభువా మహిమ కల దేహాన్ని ఇస్తావు దేవా. దేవానికి స్తోత్రము చేస్తున్నాం. ఘనహీనముగా విత్తబడి విత్తనమునైనా ఘనమైనదిగా లేపబడతావని చెప్పినావు దేవానికి స్తోత్రం. ఇది ఘనహీనమైన శరీరమునైనా పుట్టబోయే మహిమ గల శరీరముగా లేస్తాడు మా ప్రభువా. ఒక దినాలు మా ప్రభువా మేమందరం లేస్తామని విశ్వాసముతున్నాం. మా పాపాన్ని నిమిత్తమై దేవా నీవు మరణాన్ని దేవా, ఆ ధర్మశాస్త్రము దేవా, ఆ ధర్మశాస్త్రాన్ని విడిచిన మా ప్రభువా నీ నామముకి స్తుతి కలుగును గాక. ఈ ఆత్మకు శాంతి కలగాలయ్యా. నీ బిడ్డ యొక్క అంకులు ఆత్మ మన యొక్క దేహాన్ని ధరించి నాయన పరలోకానికి వెళ్ళి ప్రభువా ఆ సింహాసనం కూర్చుని ప్రభా ఈ జీవితంలో ప్రమాద మనసు పొంది ఈ ప్రాంతంలో అందరికీ మంచివాడుగా ఉండి ఒక ప్రభుత్వ నాయకులు కూడా పేరుగాంచిన ఆయన మంచివాడుగా సమకూర్చారు ప్రభా. నీ ప్రేమను బట్టి దేవా పెద్ద దైవ ప్రభా, పెద్ద పెద్ద నాయకులు కూడా ప్రభా ఈ సమాధి కాడ వచ్చిన విధానం బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. మీ అనుగ్రహత బట్టి మీ అభిషేకాన్ని బట్టి దేవా మట్టికి మన్ను అయా చేస్తున్నాం. ఆత్మచే దయచేసిన దేవుని వద్దకు చేరునుగాక. అయ్యా ఓ మరణమా నీ ముళ్ళెక్కడని ముందుగా జ్యోతి వస్తాడు. జ్యోతి ఓ మరణమా నీ ముళ్ళెక్కడ ముసాలు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ ముళ్ళెక్కడ. అందరూ వేయండి. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, మరణముళ్ళు దేవుడు ఓ మరణమా నీ ముళ్ళెక్కడ.
అర్థం పోతా
చూడు వద్దంటున్నా మాస్టర్ గారు. అద్దం కాడ నిలబడి చూడు, అద్దం కాడ నిలబడి నువ్వు. అద్దం ఆడుంది ఒకసారి.
బ్రో బ్రో నువ్వు పక్కన.
మీ తలాపు నుండి అటు కాలకడకలేమను.
అన్న మీరు కొంచెం కింద కొంగండి అన్న. అన్న బ్రదర్.
ఆ పక్క పో నువ్వు, రే ఆ పక్క పో నువ్వు, ఆ పక్క పోయి కాలకట్టకలేమను. అటేమను.
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి అంతే.